నేడు విడుదలైన 10వ తరగతి ఫలితాలలో శ్రీ నేతాజీ పైలట్ హైస్కూల్కు చెందిన విద్యార్థులు ఎం నవీన్ స్వరూప్ రెడ్డి 594 మార్కులు, టి భవేష్ వర్ధన్ 600కు 591 మార్కులు, కె వినయ్ కుమార్ 591 వంటి మార్కులతో ఘన విజయం సాధించారు. అంతేకాకుండా 93 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారు. ఇంతటి ఘన విజయం సాధించిన చిన్నారులను పాఠశాల కరెస్పాండెంట్ విద్యారత్న శ్రీ ఎంవి నేతాజీ సుబ్బారెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. పాఠశాల తరపున 10వ తరగతి పరీక్షకు 165 మంది విద్యార్థులు హాజరయ్యారని తెలిపారు. ఇంతటి ఘన విజయం సాధించుటకు కృషి చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సహకరించిన తల్లిదండ్రులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రెసిడెంట్ శ్రీమతి వేదవతి సుబ్బారెడ్డి, డైరెక్టర్లు శ్రీ కె నరేంద్రరెడ్డి, శ్రీ ఫై సుబ్రామ్ మరియు డాక్టర్ శ్రీమతి అలేఖ్యారెడ్డి, పాఠశాల principal Shrimati GV Sudha, vice principal K Spandana, పాఠశాల head master SVL Narasimharao, AO Chenchaiah, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అట్లా తల్లిదండ్రులకు కానీ, ఇట్లా మా దగ్గర వాళ్ళ గురించి ఆలోచించి టీచ్ చేసిన టీచర్స్ కానీ, నాకు కానీ అందరికి కూడా కాస్త టెన్షన్లో ఉన్నాం. ఆ లాస్ట్ ఇయర్ రిజల్ట్ వస్తా రాదా, తగ్గుద్దా ఏంటి, ఎలా రాశారు అంటే తయారు చేసి పంపించాం కానీ ఎగ్జామ్ రాసింది ఎలాగని మేము చూడలేదు. అందువల్ల ఎలా రాసి ఉంటారని చెప్పి అనుకోవడం, మళ్ళీ గ్యారంటీగా వస్తుంది లాస్ట్ ఇయర్కి ఏమాత్రం తగ్గదు రిజల్ట్ అని చెప్పి మళ్ళీ మాకే మేము అనుకునే సందర్భంలో రిజల్ట్ చూస్తానే లాస్ట్ ఇయర్ కంటే ఏమాత్రం తీసిపోకుండా రావడం జరిగింది. అదే టాపర్గా 594, లాస్ట్ ఇయర్ 5 అయితే ఒక మార్క్ తగ్గింది కానీ 594 వచ్చినాయి. లాస్ట్ ఇయర్ 590 పైన ఒకరుంటే ఈసారి ముగ్గురుగా వచ్చారు, 594, 91, 91. అది ఒక గొప్ప రిజల్ట్. అలాగనే 500 పైన అంతకుముందు సంవత్సరం 40 మందికి వచ్చింది. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ 70 మందికి వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం దాదాపు 93 మందికి అవుట్ ఆఫ్ రావడం జరిగింది. ఇది కూడా ఒక క్రమంలో పెరిగే క్రమంలో ఒక భాగం ఉంది. ఇంకా రిమైనింగ్ సబ్జెక్ట్ పరంగా కూడా తెలుగులోగా 99లు, 98, ఒక్కొక్కరికి ఇద్దరికి 100, అలా కూడా అన్ని సబ్జెక్టులు టచ్ చేసుకుంటూ వచ్చింది. ఇది ఒక మంచి రిజల్ట్గా నేను భావిస్తున్నాను. దీనికి ముఖ్య కారణం ఫస్ట్ నెంబర్ 1 నేను ఎప్పుడూ చెప్పేది కూడా స్టూడెంట్స్. అది ఎంత ఎటువంటి స్కూల్ అయినా టీచర్ అయినా కూడా ఫస్ట్ స్టూడెంట్స్ ఒక ఐడియా గోల్ పెట్టుకొని, ఒక టార్గెట్ పెట్టుకొని, ఒక జీవితం మీద ఒక ఆశయం పెట్టుకొని సాధించాలనే తపన ఉన్నప్పుడే ఆ రిజల్ట్ వస్తుంది. అలాగా వాళ్ళందరూ కృషి చేయబట్టే ఆ రిజల్ట్ వచ్చింది. అలాగే టీచర్స్ వాళ్ళ వంతు వాళ్ళు ఎవరికి వాళ్ళు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ నా సబ్జెక్ట్లో నేను ప్రూవ్ చేసుకోవాలి, మార్క్స్ తెప్పించాలి, ఇదే మెయిన్ బేసిక్ 10th class అని చెప్పి వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు. ఇంకా బై the by మూడోది పేరెంట్స్ కూడా వాళ్ళు రాత్రింబవళ్ళు మేము ఎప్పుడు పంపించమంటే అప్పుడు, ఈవెన్ డేస్ కాల్ అయితే మార్నింగ్ బై 5:30 6 o'clock, night నేను 10 o'clock study hour పెట్టినా కూడా లాస్ట్ మూమెంట్ 2-3 నెలలు వాళ్ళు శ్రమ అనుకోకుండా ఇదేంది అనుకో కేర్లెస్ కాకుండా తీసుకొచ్చి వదిలిపెట్టారు. ఇంకా హాస్టల్ అంటే ఆల్రెడీ మాకే పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ ముగ్గురి కలయికే ఈ రిజల్ట్ అని నేను పదే పదే చెప్తుంటాను. రిజల్ట్ అంటే ఏదో 595 అండ్ 1 కాదు, ఎవరు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయి నుంచి పెంచడమే, పెరగడమే రిజల్ట్. ఇప్పుడు చాలామంది 300 మార్క్స్లు ఉన్నారు, వాళ్ళందరికీ దాదాపు 300 400 దాకా వచ్చినాయి. 400 మార్క్స్ 450 వచ్చినాయి. 450 అనుకున్న వాళ్ళు 500 వచ్చినాయి. 5 వాళ్ళు 550 వచ్చినాయి. 550 అన్న వాళ్ళు 570, 80, 90 దాకా వచ్చారు. This is good result. అంతేగాని ఏదో ఒకరికి ఇద్దరికి వచ్చి రిమైనింగ్ అందరు తక్కువ కాకుండా అది ఒకే క్రమంలో అలాగా పెరిగారు. అది అందరి వాళ్ళకు కూడా తెలుసు, మాకు కూడా వాళ్ళు టెస్ట్ రాసినప్పుడు కానీ చేరినప్పుడు కానీ వాళ్ళు ఏ స్థాయిలో చేరారు, చేరిన తర్వాత ఏ స్థాయికి తీసుకెళ్ళగలిగాము, ఇది మార్క్స్ రూపంలో. మార్క్స్ కంటే కూడా రిమైనింగ్ నేను పదే పదే స్కూల్ తరపున ప్రయత్నం చేసేది ఈ సమాజానికి, కుటుంబానికి. మా మొట్టమొదటిగా ఈ బిడ్డలు, ఈ విద్యార్థులు ఆ కుటుంబానికి ఉపయోగపడాలి. ఎవరైతే వీళ్ళని కనిపెంచి వీళ్ళ మీద 100 కాదు కోటి ఆశలు పెట్టుకొని స్కూళ్ళకి పంపిస్తున్నారో, ఖర్చు పెడుతున్నారో అది నెరవేర్చాలి మా దగ్గర చదివిన విద్యార్థులని ఫస్ట్ మా ఎయిమ్ అది. ఆ తర్వాత రెండోది, వాళ్ళు ఎక్కడ పుట్టి పెరిగారో ఆ ప్రాంతాన్ని కూడా ఒకవైపు చూడాలి. రేపు పెద్దోళ్ళైన తర్వాత పెద్ద పెద్ద కంపెనీలోనో, పెద్ద పెద్ద మేనేజర్లో, పెద్ద పెద్ద బిజినెస్లో, పెద్ద పెద్ద పొలిటీషియనో, సైంటిస్ట్ అయినప్పుడు ఆ ప్రాంతం కూడా ఇది మన ప్రాంతం, పెట్టి పెరిగిన ప్రాంతం అని చెప్పి ఆ ప్రాంతాన్ని గురించి కూడా ఆలోచించాలి. మూడోది ఈ సమాజం. ఈ సమాజం నుంచే మనం బ్రతుకుతున్నాం. ఏదైనా సరే, ఏ వృత్తి అయినా సరే, అది స్కూల్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, లేకపోతే ఏ బిజినెస్ కావచ్చు, ఏం చేసినా కూడా సొసైటీలో ఉన్నాం కాబట్టి, సొసైటీ ఒకరికొకరు చేసుకుంటున్నాం కాబట్టి మనం జీవిస్తున్నాం, అభివృద్ధి అవుతున్నాం. అలాంటి సొసైటీని కూడా మనం బాగున్నప్పుడు దృష్టిలో పెట్టుకొని దానికి సహకరించాలి, తోడ్పడాలి. ఇది మా మెయిన్ ప్రధానంగా. ఆ విధంగా మేము స్కూల్ విద్యతోటి కార్యక్రమాలు కూడా వాళ్ళకు పదే పదే చెప్తుంటాం. దాంట్లో భాగంగా రామాయణ భారతాలు చెప్పడం, భగవద్గీత చెప్పడం, ఖురాన్ చెప్పడం, బైబిల్ గురించి చెప్పడం, ఈ మంచి మంచి వాక్యాలు చెప్పి మంచి మంచి దేశ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఇక్కడ కార్యక్రమాలు చేస్తుంటాం. అవన్నీ వాళ్ళకి మైండ్లో పడ్డాయి కాబట్టి ఈరోజు ఫలితాల గురించి కాదు, రేపు భవిష్యత్తులో పెద్దోళ్ళు అయిన తర్వాత, ఇంకో 10 ఇయర్స్ అయిన తర్వాత, 20 ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళు ఒక మంచి పౌరులుగా మాకు కనిపించాలని మా అందరి టీం ప్రయత్నం. ఆ టీం అది సక్సెస్ అవుతున్నాం. గతంలో చదివిన వాళ్ళందరూ కూడా మళ్ళీ మాకు కనిపించినప్పుడు వాళ్ళు మేము ప్రౌడ్గా చెప్పుకున్నట్టుగా మాకు వాళ్ళ వాయిస్ ద్వారా చెప్తుంటారు. ఇది మంచి పరిణామంగా భావిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఏదైతే మమ్మల్ని నమ్మి ఎన్ని స్కూళ్ళు ఉన్నప్పుడు మా దగ్గర పంపించిన ప్రతి స్టూడెంట్ని కూడా వాళ్ళు ఏమాత్రం పక్కన పెట్టకుండా వాళ్ళు మా వంతు చేయాల్సిన దానికంటే కూడా ఇంకా కొద్దిగా ఎక్కువ చేసి చేస్తామని తెలియజేస్తూ మరొకసారి స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best, parents అందరికీ ధన్యవాదాలు. అలాగే మా టీచర్స్ కూడా వాళ్ళు కూడా వాళ్ళ డ్యూటీలు వేసుకొని రాత్రింబవళ్ళు వచ్చి ప్రయత్నం చేశారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you so much.
I'm K. Sulakshmi. I got 584 out of 600 in SSC Board Examinations 2025. My special thanks to Honorable Chairman Sri Netaji Subbareddy sir, who guides us to go in a very safer path, and my special thanks to our Senior Director Narendra sir, who always teaches us, and if we have any doubts, sir keep teaches and make them solve the problems. And my special thanks to our Doctor Director Subram sir by fulfilling the positiveness in our minds. And my thanks to my parents who always encouraged me and supports me in all my ups and downs. Thank you.
I scored 591 out of 600.
From my bottom of my heart, I thanks to all the teachers and my special thanks to Dr. Subbareddy sir and the Senior Director Narendra Reddy sir and Young Director Dr. Subram Reddy sir. And thank you.
I am M. Naveen Swarup Reddy. I got 594 for out of 600 because my parents supported and give me a lot of motivation for this result. My sincere thanks to our beloved chairman sir Netaji Subbareddy garu, our senior director sir Narendra Reddy garu, our director sir Dr. Subram sir garu, and all my dear teachers are supported and guided in a right track and give me a lot of motivation. And finally, I proudly to say they are the best in everything and they are guided in a best way. I promise I will maintain this result. Thank you for giving this wonderful.